హాయ్ అండి, welcome to D G R's world. ఈరోజు నేను మీ అందరికీ rasam పొడిని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. నేనైతే కొంచెంగానే rasam పొడిని వేసుకుంటున్నాను, ఎక్కువ పొడిని అయితే వేసుకోవట్లేదు. మామూలుగా మనం ఎక్కువ చేసుకున్నా కూడా ఇది మనకు మూడు నెలల పైనే నిల్వ ఉంటుందండి. దీనికోసం వచ్చే కొలతలు ముక్కాలు కప్పు కందిపప్పు, కాలు కప్పు మిరియాలు, కాలు కప్పు జీలకర్ర, కాలు కప్పు ధనియాలు, అలాగే కొంచెం ఇంగువ అండి. మీ దగ్గర ఇంగువ పొడి ఉంటే ఇంగువ పొడిని వేసుకోండి. నేనైతే ఇంగువ ముక్కల్ని ఒక మూడు నుంచి నాలుగు వరకు తీసుకున్నానండి, చిన్న చిన్నవి. వాటిని అలా పొడికొట్టి పక్కన పెట్టుకున్నాను, వేయించుకోవడానికి బాగుంటుంది కదా అని. తర్వాత ఒక బాండల్ని తీసుకొని దాంట్లో ఫస్ట్ మిరియాలను వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లార పెట్టుకున్నానండి. తర్వాత అదే బాండట్లో మనం ఇంగువ ముక్కల్ని పొడి చేసుకున్నాం కదా, వాటిని వేసుకొని వేయించుకుంటున్నానండి. మనం నూనె అయితే ఏం వేసుకోవట్లేదు వేయించుకోవడానికి, మామూలు బాండట్లోనే వేసి వేయించుకుంటున్నామండి. తర్వాత కందిపప్పుని వేసి వేయించేసుకుంటున్నాము. తర్వాత జీలకర్ర అలాగే ధనియాలను కూడా వేసుకొని వేయించేసుకుంటున్నామండి. ఈ కందిపప్పు అనేది మనకు బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఎంత బాగా వేగితే అంత ఎక్కువగా నిల్వ ఉంటుంది, లేకపోతే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే అది త్వరగా పాడైపోతుంది. కాబట్టి కందిపప్పుని మనం కొంచెం బాగా వేయించుకోవాలండి. ఈ rasam పొడితో అయితే rasam పెట్టుకుంటే మనకు టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, కందిపప్పు అయితే బాగా కలర్ చేంజ్ అయిపోయింది కదా. మళ్ళీ వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత మనం వీటిని అన్నిటిని మిక్సీ పట్టేయాలండి. అంతే అండి, మనకు కావాల్సినట్లుగా rasam పొడి తయారైపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ rasam పొడిని మనం ఎప్పుడు rasam పెట్టుకుంటే అప్పుడు ఒక స్పూన్ వరకు వేసుకుని rasam పెట్టేసుకోవచ్చు. Thanks for watching.